పోలింగ్ సిబ్బంది బ్రేక్ఫాస్ట్ తీసుకున్న తర్వాత.
వెళ్ళి ఇమీడియట్ గా సెక్టర్ లెవెన్ థర్టీకి ఓవర్ ఫోన్ మీకు చేసిన తర్వాత జెన్యున్ కేసు అయితే.
నిజంగా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే నేనే వెయిట్ చేయమని చెప్తుంది. ఎవరైతే
దయచేసి పోలింగ్ స్టాఫ్.
వాళ్ళకి అదే డ్యూటీ మెయింటైన్ అవుద్ది. ఫస్ట్లో కనుక మీరు కనుక అయిపోయి పాస్పోర్ట్ తీసుకుని మాత్రం వెళ్ళండి. ఇంటికి వెళ్ళి వద్దాం, లేక బెటర్ ఉంటాయి కదా అనుకుంటారు మీరు.
మొత్తం మూడు వందల పద్నాలుగు పోలింగ్ స్టేషన్లలో మనకు ఏడు వందల నలభై రెండు మంది పిఓలు, ఏపీఓలు, పద్నాలుగు వందల ఎనభై నాలుగు మంది ఓపీఓలు ఉన్నారు. అదేవిధంగా నూట ఐదు మంది మైక్రో అబ్జర్వర్స్ కూడా వచ్చున్నారు. మొత్తం ముప్పై తొమ్మిది కౌంటర్లు. టోటల్గా మనకు నాలుగు మండలాలు ఒక అర్బన్కి తీసుకుంటే ముప్పై తొమ్మిది సెక్టార్లు అనొచ్చు, ముప్పై తొమ్మిది రూట్లు అనొచ్చు, ముప్పై తొమ్మిది మంది జోన్ కూడా అనొచ్చు. సో ఆ విధంగా ప్రతి సెక్టర్కు ప్రతి రూట్కు కూడా ఒక కౌంటర్ పెట్టుకోవడం జరిగింది. ఆ కౌంటర్లో సెక్టర్ ఆఫీసరు, ఇద్దరు కౌంటర్ అసిస్టెంట్లు, తర్వాత వరుసగా వాళ్ళ ఎదురుగా ఏ పిఎస్లు ఉన్నాయో అలాట్ చేసిన తర్వాత ప్రాపర్గా వాళ్ళకు మెటీరియల్ అంతా ఇచ్చి ఈవీఎంస్ అన్ని కూడా కరెక్ట్గా ఇచ్చిన తర్వాత మనకు ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా గ్రౌండ్లో రెడీగా ఉన్నాయి. టోటల్గా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మొత్తం పోలింగ్ సిబ్బంది అంతా కూడా వాళ్ళ యొక్క భోజనాలు చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క డిజిగ్నేటెడ్ పోలింగ్ స్టేషన్స్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మొత్తం మనకు తొంభై ఒకటి సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. వాటికి సంబంధించి మనకు మైక్రో అబ్జర్వర్లు కూడా వచ్చి ఉన్నారు. దానికి ఏమి ఇబ్బంది లేదు. డిఎస్పీ గారు మేమిద్దరం కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ ఎక్స్ట్రా ఫోర్స్ కూడా డిప్లాయ్ చేసుకోవడం అనేది జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్ అని కాదు, మనకు దాదాపు డెబ్బై శాతం పోలింగ్ స్టేషన్లలో వెబ్కాస్టింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా పోలింగ్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి సీసీ కెమెరాలు నూట రెండు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నారు ఓటర్లు. ఇప్పుడు నాలుగు వేల మంది ఓటర్లు పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ మనకు రేపు ఈ యొక్క ఓటింగ్ శాతం అనేది పెరుగుతుంది సార్. ఎందుకంటే ప్రతి దగ్గరలో కూడా మనం దాదాపు టూ మంత్స్ నుంచి అవేర్నెస్ కల్పించాం, వెహికల్ పెట్టి అవేర్నెస్ కల్పించాం, ఈవీఎం అవేర్నెస్ కల్పించాం.